హాయ్ హాయ్ అండి, welcome to Rajisworld. ఇవాళైతే ముందు అందరికీ శ్రావణ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. మా ఇంటి వరలక్ష్మి పూజ హారతి మొత్తం చూసే చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే మనం ఎక్కడైతే అమ్మవారిని పెట్టుకుంటామో అక్కడ నీట్గా శుద్ధి చేసుకొని పసుపు నీళ్ళతో ఒకసారి శుద్ధి చేసుకొని మళ్ళీ ఎర్రమట్టి అలుక్కొని పీఠాన్ని పెట్టి పీఠాన్ని కూడా బాగా పూజించుకోవాలండి. తర్వాత అయితే మనము ఎలా ఏర్పాటు చేసుకోవాలనుకుంటామో అమ్మవారిని అలా ఏర్పాటు చేసుకుందాం. చూడండి, నేనైతే అమ్మవారిని ఇలా చేసుకున్నాను. పైగా మళ్ళీ తర్వాత అమ్మవారి ముందు కలశం కూడా పెట్టుకున్నాను. మా అత్తయ్య వాళ్ళ ఇంటి తీరు కలశం కూడా ఉంది, అందుకని కలశం కూడా పెట్టుకున్నాను అనమాట. ఇది పూజ సామాగ్రి. పూజకి ముత్తైదువులందరికీ తె
వినోదిని
సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత
ఆదిశక్తి రమేయాత్మ పరమా పావనాకృతి
అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ
క్లీంకారీ కేవల గుహ్య కైవల్య పదదాయిని
త్రిపుర త్రిజగద్వంద్య త్రిమూర్తి త్రిదశేశ్వరి
యక్షరి దివ్య గంధాఢ్య సింధూర తిలకాంచిత
ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత
విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగీశ్వరి
జ్ఞానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానద జ్ఞాన విగ్రహ
సర్వ వేదాంత సర్వేద్య సత్యానంద స్వరూపిణి
లోపాముద్రార్చిత వీర క్లుప్త బ్రహ్మాండ మండల
అదృశ్య దృశ్య రహిత విజ్ఞాత్రి వేద్య వర్జిత
యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధర
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి
సర్వాధార సుప్రతిష్ఠ సదసద్రూపధారిణి
అష్టమూర్తి రజాజైత్రి లోకయాత్రాదాయిని
ఏకాకిని భూమరూప నిర్ద్వైతాద్వైత వర్జిత
అన్నదా వసుధా వృద్ధ బ్రహ్మాత్మైక స్వరూపిణి
బృహతి బ్రాహ్మణి బ్రహ్మి బ్రహ్మానంద బలి ప్రియ
భాషారూప బృహత్సేన భావా భావ వివర్జిత.
పొంగారు నీరాజనం నెలతాల్పుడెందాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం రాగాల నీరాజనం భక్తి తాళాల నీరాజనం రాగాల నీరాజనం భక్తి తాళాల నీరాజనం మనుజాలి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం మూల నీరాజనం భక్తి నృత్యాల నీరాజనం చెక్కిళ్ళ కాంతితో క్రిక్కిరిసి అలరారు మా తల్లి ముంగురకు నీరాజనం రతనాల నీరాజనం భక్తి జతనాల నీరాజనం జతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజనెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం. దహరాన.
పూజ అయితే చాలా చక్కగా జరిగిందండి. లలిత లలిత చాలీస, మణిద్వీపము, ఇంకా కొన్ని స్తోత్రాలు, కొన్ని అష్ట అష్టోత్తరాలు అన్నీ చాలా చక్కగా నేను అనుకున్న విధంగా చదివించుకున్నాను. అందరితో చాలా చక్కగా చదివారు. తర్వాత అయితే అష్టలక్ష్మి స్తోత్రం చదివికొని ప్రతి అష్టలక్ష్మి స్తోత్రానికి ఒక హారతి అన్నట్టుగా నేను పిండి దీపాలు సలివిడితో ఇంట్లోనే చేసేసుకున్నాను. తర్వాత అయితే మహానైవేద్యం పెట్టుకున్నాను. ఈ మహానైవేద్యం కూడా తొమ్మిది రకాలండి. నేను ఈ తొమ్మిది రకాలు నేను ఇంట్లోనే చేసుకున్నాను. నాకైతే చాలా తృప్తిగా అనిపించింది, చేసుకున్నాను. ఈ వ్రతం అనేది నేను తొమ్మిది సం ఎనిమిది సంవత్సరాల నుంచి ఇంట్లో చేసుకుంటున్నానండి. ఎప్పుడు ఇలానే తొమ్మిది తొమ్మిది సంవత్సర తొమ్మిది నైవేద్యాలు చేసుకుంటాను. ఒక్కొక్క సంవత్సరం సాయంత్రం పూజ పెట్టుకోవడం కుదరకపోతే పగలైనా అమ్మవారిని ఇంట్లో పూజతో పాటు ఏర్పాటు చేసేసుకొని అమ్మవారిని నైవేద్యాలు పెట్టి సమర్పించుకుంటాను. కుదిరితే పూజ సం చాలా వరకు నేను ఇట్లా పూజ ఇంట్లో చదివించుకుంటానండి. చదివించుకుంటే నాకు.